పాపం చేసిన వాళ్ళందరూ సంతోషంగానే ఉన్నారు, మరి పుణ్యం చేసిన వాళ్ళందరూ ఈ రోగాలు వచ్చి పోతున్నారు. మరి మృత్యుదేవత
పుణ్యం చేసిన వాడు రోగాలు వచ్చాయని మీరు ఎలా డిక్లేర్ చేయగలుగుతున్నారు?
అంటే కొద్ది గొప్ప చూస్తున్నప్పుడు మంచి చేస్తున్నారు
మంచి వాళ్ళని మీరు నేను చెప్పనా, నేను మంచివాడిని అని డిక్లేర్ చేసుకునే వాళ్ళు ముందు ప్రమాదకరం అంట నేను.
అంటే వాళ్ళు డిక్లేర్ చేసుకున్నా చేసుకోకపోయినా మనం చూసినప్పుడు
మనం చూసి, ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఒక ఇంటిలో ఒక కుటుంబంలో చూశాను, సయోగ్యులైనటువంటి కుటుంబం వారిది, చక్క మంచి కుటుంబం. వారి గురించి నాకు క్లియర్గా తెలుసు, I know your it. వీళ్ళు ఒక మంచి ఇల్లు అని నమ్మి చదువుకున్న ఫ్యామిలీ, తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయర్, తల్లి టీచర్, చాలా సంస్కారవంతమైన కుటుంబం అని చదువుకున్న వాళ్ళు, వాళ్ళ మాటల తీర్లు కూడా చక్కగా ఉన్నాయని వాళ్ళ పాపని తీసుకొచ్చుకొని ఈ ఇంటి కోడలు చేసుకున్నారు. ఆ అమ్మాయి కాపురానికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక 2 నెలలు గడిచిందో లేదో అక్కడి నుంచి అమ్మాయి ఆ ఇంట్లో ఫైర్ స్టార్ట్ చేసింది. బయట ప్రపంచానికి వాళ్ళు వెళ్ళి అంతా మేము మంచివాళ్ళమి, ఇక్కడ వీళ్ళు దుర్మార్గులు, మీకు అంతా దుర్మార్గుల్లాగా ప్రజెంట్ చేసుకుంటూ చెప్తున్నారని వీళ్ళ మీద నిందలేస్తున్నారు వాళ్ళు. నిజమేమిటి అనేది నాకు ఈ కుటుంబం గురించి తెలుసు కాబట్టి అవతల కుటుంబం ఏంటి అని చూసినప్పుడు యువతల అవతల ట్రూ జడ్జిమెంట్, ఎవరిని తప్పుపట్టకుండా రెండు వైపులా నిజం ఏంటి అని చూస్తే వారి ఎలిగేషన్స్ వీరి ఎలిగేషన్స్ వింటే ఎంత దిగజారిపోయి మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు చదువు సంస్కారంతో వస్తుంది, సంస్కారం వచ్చిన తర్వాత చదువు వస్తుంది అని రిలేటెడ్ చెప్తారు కదా. చదువుకున్న వాళ్ళకి లేని సంస్కారం చదువు లేని వాడికి ఉందండి. వీళ్ళకి ఇంత చదివినా సంస్కారం లేదు. నిజంగా సంస్కారం లేని చోట పిల్లలు తెచ్చుకున్నటువంటి వేరే కుటుంబంలో ఇంకొక దాఖలా చూశాను, అద్భుతమైన ఫ్యామిలీ. అంటే మంచి వాళ్ళుగా కనపడుతూ సమాజంలో చాలామంది తిరుగుతుంటారు. వాళ్ళు మేము చాలా మంచి వాళ్ళమే, మేము నిజాలు మాట్లాడతాం, మేము అబద్ధాలు చెప్పం. ఆపత్కాల పరిస్థితుల్లో కొన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. నిజాయితీ పరుడని డిక్లేర్ చేస్తే వాడంత దుర్మార్గుడు ఇంకోడు లేడు. ఖచ్చితంగా చెప్తున్నా, ఎవ్వడు అతీతుడు కాదు. రాగద్వేషాలకి క్రోధాలకి అతీతుడు ఎవడు కాడు. జీవితంలో మనిషిని పుట్టినవాడు ఎప్పుడో ఒకసారి ఎక్కడో కొన్ని తప్పులు చేస్తాడు. ఇప్పుడు నేను ఒకరికి అప్పు తీసుకొని అప్పు ఇవ్వకపోయినా నేను దుర్మార్గుడిని, తిరిగి కట్టకపోగా. అట్లాగే నేను ఒకరిని నిష్కారణంగా తిట్టినా నేను దుర్మార్గుడిని. నాకేదో కోపం వచ్చి ఆ కోపాన్ని, ఇంటిలో కోపాన్ని ఒక సేవకుడి మీద చూపించినా దుర్మార్గుడిని. కాబట్టి ఎక్కడ మీరు ట్రూ జడ్జిమెంట్ ఇస్తారు మంచిగాడని? కాబట్టి ఎవరు పాపపుణ్యాల గురించి మాట్లాడే అర్హతలు కలియుగంలో లేవు.
అందరూ మంచివాళ్లే. ఇప్పుడు ఇద్దరు శాకాహారులే, గంపకుంది కోడి ఎట్ట మాయమైందని వెనక ఒకటి సామెత ఉంది. కాబట్టి పరిస్థితులను అవగాహన చేసుకొని వెళితే ఖచ్చితంగా తెలుస్తుంది. రోగాల పుట్టుక అలా జరిగిందని భారతం చెప్పింది, నేను చెప్పలేదు. కాబట్టి రోగాలు రావడానికి పూర్వజన్మ కృత కారణం ఉంటాయి. అంటే ఈ జన్మలో నిజంగా మీరు అన్నట్టు చాలా మంచివాళ్ళు అయితే వాళ్ళు ఈ జన్మలో చేసిన పాపాల చేత రోగాలు అనుభవించరు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధితం అనేది శాస్త్రం. పూర్వజన్మలో చేసిన పాపాల చేత ఈ రూపంలో వ్యాధిలో బాధపడతారు. ఇంతేగాని ఈ జన్మలో చేసిన పాపాలకు వ్యాధులు రావండి. ఈ జన్మలో పుణ్యం చేసుకుంటే ఆ పుణ్యం మరో జన్మకి ట్రాన్స్ఫర్ అవుతుందని మన ధర్మశాస్త్రాలు చెప్పాయి. కాబట్టి ఆ జన్మకృత పాపానం ప్రాయశ్చిత్తం దినే దినే శాలిగ్రామ తీర్థం తాగుతారు, రోగాలు రాకుండా ఉండేందుకు.
రాకుండా ఉండండి.
అంటే సాలగ్రామ శిలావారే పాపహార విశేషిత ఆ జన్మ కృత పాపానం ప్రాయశ్చిత్తం దినే దినే. సాలగ్రామ తీర్థం రోజు తీసుకుంటే మెడికేటెడ్ వాల్యూ విత్ తులసి, సాలగ్రామ వాటర్ అండ్ లవంగ, యాలకులు, పచ్చకర్పూరం వల్ల వచ్చేది కాదు. పూర్వజన్మకృత సంచిత పాపం చేత వచ్చే పాపహారం కూడా విశేషితంగా పోయి వ్యాధులు రాకుండా, ఒకరి చేతిలో సర్వీస్ చేసుకోకుండా, సర్వీస్ చేయించుకోకుండా, మంచంలో పడి రోగగ్రస్తమైన శరీరం గడపకుండా వెళ్ళిపోవడమే ప్రతి మనిషికి కోరిక. ఎంటైర్ లాస్ట్ ఫుల్ఫిల్ డిజైర్ ఏంటి అంటే
సునాయాస మరణం.
అనాయాసేన మరణం వినా దైన్యైన జీవితం. దైన్యమైన జీవితం ఉండకూడదు ఎవరికి. అనాయాసంగా మరణం. అట్లా కుర్చీలో కూర్చొని ఏదో రామాయణ భారతం మంచి కాలక్షేపం జరుగుతుంటే చనిపోవాలి, పిచ్చి పిచ్చి మాటలు ఆడుతుంటే చనిపోవడం కాదు. కాబట్టి పాపపుణ్యాలు అనేవి పూర్వజన్మ కృత పాపం చేత వ్యాధి వస్తుంది, కానీ ఈ జన్మలో నువ్వు చేసిన పాపం చేత కానీ కర్మ వెంటాడుతుంది. ఈ జన్మలో నువ్వు ఒకరి చెంప పగలగొట్టావనుకో కొత్త పుణ్యానికి, నువ్వు కావాలంటే చూడండి విత్ ఇన్ 3 days ఇంకొక కారణం చేత నిన్ను ఏదో ఒక రకంగా ఇంకొకటి ఇబ్బంది పెడతాడు. This is కర్మ ప్రారబ్ధం. ఇది కూడా మళ్ళీ మరు జన్మకి కౌంటబుల్లే, కానీ ఈ కర్మఫలం ఇక్కడ అనుభవించాల్సి వస్తుంది, ఖచ్చితంగా అనుభవించాల్సింది.
ఇమీడియట్గా అనుభవించాలి.
అలాగే
అలా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకుంటే పర్లేదు గురువుగారు. మనకి కష్టం రాగానే దేవుడు మనకే కష్టం పెట్టాడని
ఆలోచించుకోవాలి అని నేను ఖచ్చితంగా చెప్తున్నా. నీకు కష్టం వచ్చిందంటే దేవుడి వైపుగా చూడాల్సింది, నువ్వు ఏం చేసావు 3 రోజుల ముందు అని ఆలోచి. ఈరోజు రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, కర్మఫలం వెంటాడుతుంది. ఈ కర్మ మిమ్మల్ని వదలదు. మీరు అనుకోవచ్చు ఈరోజు మనకి ఒక ఉద్యోగం ఉంది కాబట్టి నేను ఈరోజు నాకున్న అధికార మదంతో నేను ఒక సామాన్యుణ్ణి హింసించవచ్చు అనుకోవచ్చు. రేపు ఒకరోజు you are answerable that, ఖచ్చితంగా దానికి నువ్వు సమాధానం చెప్పాల్సి వస్తుంది. అట్లాగే ఒక రాజకీయ నాయకులు కావచ్చు, అట్లాగే ఒక వ్యాపారవేత్త కావచ్చు, కింద వాడిని తిట్టినందుకు రేపు ఒక రోజు నువ్వు ఇంకో చేత తిట్టించుకోవడం అనేది కర్మఫలం, అది అనుభవించాల్సి వస్తుంది. అది పూర్వజన్మకృతంగా రాదు.